పచ్చని అడవులు, పక్షుల కిలకిల రాగాలు, జాలువారుతున్న జలపాతాలు, ప్రకృతి అందాల మధ్య Saleshwaram Jatara ఉత్సాహంగా కొనసాగుతోంది. పున్నమికి ముందు రోజు మది నిండా లింగమయ్యను స్మరించుకుంటూ వేలాది మంది భక్తులు నల్లమల బాట పట్టారు. వస్తున్నాం లింగమయ్య అంటూ దట్టమైన అడవిలో లోయలు గుట్టలు దాటుకుంటూ సాహసయాత్ర చేస్తున్నారు.
రెండో అమర్నాథ్ యాత్రగా Saleshwaram Jatara. ఉత్సాహంగా సలేశ్వరం సాహసయాత్ర. లింగమయ్య నామస్మరణతో మార్మోగుతున్న నల్లమల. దట్టమైన అటవీ ప్రాంతం, ఎత్తైన కొండలు, కొండలపై నుంచి పడే జలపాతం, మధ్యలో భక్తుల పాదయాత్ర. ప్రతి ఏడాది చైత్రశుద్ధ పౌర్ణమికి మాత్రమే Saleshwaram Jatara కొనసాగుతుంది. ఈ మూడు రోజులు మాత్రమే దైవదర్శన భాగ్యం దొరుకుతుంది. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అప్పాయిపల్లి దగ్గరలో సలేశ్వరం ఉంటుంది. నల్లమలలోని పచ్చని అడవితల్లి పొడమిలో సలేశ్వర క్షేత్రంలో కొలువయ్యాడు లింగమయ్య. రెండు వందల అడుగుల లోయలో ఉన్న లింగమయ్య క్షేత్రం దగ్గర కొండలపై నుంచి నిరంతరం జలపాతాలు జాలువారుతుంటాయి. దక్షిణ భారత అమర్నాథ్ యాత్రగా భక్తులు సలేశ్వరం ఆలయాన్ని పిలుస్తారు. శైలం అంటే కొండ. కొండలలో ఈశ్వరుడు వెలసినందున సలేశ్వరం అని పిలుస్తున్నారు. ఆలయం దగ్గర కొండపై నుంచి నీళ్లు పారే పైభాగాన్ని పుష్కర తీర్థమని, క్రింది భాగంలో నీళ్లు పారే ప్రాంతాన్ని సలేశ్వర తీర్థంగా పిలుస్తారు. ఈ తీర్థానికి పడమర వైపు పది అడుగుల ఎత్తులో సలేశ్వర ఆలయం ఉంటుంది. ఎత్తైన కొండల్లో ఉత్సాహంగా సలేశ్వరం సాహసయాత్ర చేస్తున్నారు భక్తులు. వయసుతో సంబంధం లేకుండా పిల్లల నుంచి ముసలివాళ్ల వరకు కాలినడకన సలేశ్వరం చేరుకుంటున్నారు. దట్టమైన అడవి ప్రాంతం కావడంతో చెట్లు చేమలు, గుట్టలు, పక్షుల కిలకిలారావాల మధ్య భక్తుల ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా సాగుతుంది. సలేశ్వరం లింగమయ్య దర్శనానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తున్నారు.
అమర్నాథ్ యాత్ర తర్వాత రెండో యాత్రగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రజలకు కొన్ని సౌకర్యాలు, రవాణా కానీ, వైద్య రంగం కానీ, తర్వాత రెవెన్యూ కానీ, మెడిసిన్ కానీ, ఈ యొక్క తాగునీటి సమస్య కానీ, మజ్జిగ కానీ, ఈ యొక్క అంబలి అని మన తెలంగాణలో ఫేమస్గా ఉందండి. ఈ యొక్క మన యొక్క ఆ యొక్క అంబలిని మనం ప్రాముఖ్యత చేస్తే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ యొక్క ప్రాముఖ్యత, ఈ యొక్క జాతర చాలా ప్రాముఖ్యత పొందుతుందని నా కోరిక.
సహజ సిద్ధంగా వెలసిన సలేశ్వరం గుండంలో దాదాపు రెండు వందల అడుగుల పైనుంచి జాలువారే జలపాతంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. జలపాతం నుంచి కింద ఉన్న గుండంలో పడ్డ నీళ్లతో స్నానం చేస్తే సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అందుకే సలేశ్వరం లింగమయ్య దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడు జలపాతంలో తప్పనిసరిగా పుణ్యస్నానం ఆచరించడం ఆనవాయితీ. లింగమయ్య దర్శనానికి లోయలోకి దిగిన భక్తులకు పైన ఆకాశం కనిపించకుండా కేవలం కొండ మాత్రమే కనిపిస్తుంది.
సలేశ్వరం యాత్రకు వచ్చే భక్తులు శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి నుంచి ఫరహాబాద్ చౌరాస్తా మీదుగా దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరం అటవీ ప్రాంతంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. రాంపూర్ పెంట వరకు వాహనాలు వెళతాయి. అక్కడ్నుంచి ఐదు కిలోమీటర్ల దూరం భక్తులు కాలినడకన వెళ్లాలి. అదేవిధంగా లింగాల నుంచి అప్పాయపల్లి మీదుగా గోర్జగుండాలు దగ్గరకు వాహనాలు వెళతాయి. అక్కడ్నుంచి పదిహేను కిలోమీటర్లు కాలినడకతో సలేశ్వరం చేరుకుంటారు భక్తులు. లింగమయ్య దర్శనానికి వెళ్లే భక్తులు వస్తున్నాం లింగమయ్య అంటూ వెళతారు. తిరుగు ప్రయాణం అయ్యే భక్తులు వెళ్లి వస్తాం లింగమయ్య అంటూ శరణుఘోష చేస్తూ వెళుతున్నారు.
ఎక్కడ ఉన్న అమర్నాథ్ మనం వెళ్ళి ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఓర్చి వెళ్ళ వెళ్ళేది అది వెళ్ళలేకపోయాం. దాని గురించి ఇక్కడ మన ఆంధ్ర అమర్నాథ్ కింద ఊహించి దీన్ని ఇక్కడ రావడం జరిగింది. వచ్చాము, చాలా అద్భుతంగా ఉంది ఈ ఫారెస్ట్ అడవిలో మన ప్రయాణం. అయితే వచ్చిన తర్వాత మన వాతావరణం అది చాలా బాగుంది. అక్కడ ఇంత కష్టపడి వెళ్ళిన తర్వాత అక్కడ గుండంలో మేము స్నానం చేసి పైకి ఎక్కిన తర్వాత నాకు కలిగిన ఫీలింగ్ ఏంటంటే ఇంత శ్రమను నేను మర్చిపోయాను. మళ్ళీ అదే ఉత్సాహంతో మళ్ళీ పైకి బయలుదేరి వస్తున్నాను.
ఎండలు ఎక్కువగా ఉండటంతో ఈసారి రద్దీ తక్కువగా కనిపిస్తోంది. అటవీ శాఖ రాత్రివేళ భక్తులకు అనుమతించకపోవడం, ఐదు రోజుల జాతరను మూడు రోజులకు కుదించడంతో లింగమయ్యను దర్శించుకునేందుకు ఎండలోనే ప్రయాణం చేస్తున్నారు. సలేశ్వరం జాతరకు వచ్చే భక్తుల కోసం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుంచి ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. పుల్లాయిపల్లి పెంట వరకు మాత్రమే బస్సులు వెళుతున్నాయి. అక్కడ్నుంచి మోకాళ్ల కురువ చేరుకునేందుకు యాభై ఆటోలు అందుబాటులో ఉంచారు. సలేశ్వరం భక్తుల కోసం మోకాళ్ల కురువ, అప్పాయిపల్లి మార్గంలోని గిరిజన గుండాల దగ్గర స్వచ్ఛంద సంస్థలు, దాతలు అన్నదానం, చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. టిఫిన్, భోజనాలు, రాగి అంబళి, మజ్జిగ, తాగునీటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ప్రభుత్వం తరపున కూడా అధికారులు పలుచోట్ల మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేశారు.